నమస్కారం. ఎట్టకేలకు సుప్రీంకోర్టు ఏదైతే తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన ఫిరాయింపు కేసులో కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టు తీర్పు అయితే ఇచ్చింది. తీర్పు అయితే సుప్రీంకోర్టే చెప్పినట్టుగానే ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డైడ్ అన్నట్టే ఉన్నది. అంతకంటే ఏం లేదు. ఎవరు ఊహించడానికి కూడా వీల్లేదు. చాలామంది తీర్పు వచ్చేస్తుంది రేపటికల్లా అనర్హత వేటు వేస్తుంది సుప్రీంకోర్టు అని రకరకాలుగా మాట్లాడింది, మాట్లాడారు కూడా. సుప్రీంకోర్టు కూడా అట్లాగా సీన్ క్రియేట్ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఎట్లా మాట్లాడతావు అసెంబ్లీ సాక్షిగా, ఉప ఎన్నికలు రావని ఎట్లా చెప్తావు, ఆ మాట తప్పు కాదా అని మందలించింది. ఇట్లా స్పీకర్ ఇట్లా నిర్ణయం తీసుకోకపోతే ఎట్లా అని స్పీకర్ను మందలించింది. కనీసం నోటీసులు ఇష్యూ చేయరా, మీకు పోయిన జనవరిలో ఎప్పుడో ఫిరాయిస్తే మార్చిలో అంటే ఇరవై నాలుగు పదహారు నెలల క్రితం వాళ్ళు కేసు పెడితే దాని మీద స్పందించరా మీరు, వాళ్ళు స్పీకర్ స్పందించరా అని చెప్పి స్పీకర్ను కూడా మొట్టికాయలు వేసింది. అన్నీ బాగానే ఉన్నాయి. చివరికి వచ్చే కల్లా అసలు సంగతి పిసలుగా అన్నట్టు అయిపోయింది. తీరా ఈ తీర్పు అందరికీ నిరాశ కలిగించింది. కానీ నేను మొదటి నుంచి నిన్ననే చెప్తున్నాను, కొత్తగా అయ్యేది లేదు. రాజ్యాంగం ప్రకారం టెన్త్ షెడ్యూల్లో స్పీకర్ అధికారులు పేర్కొన్న ప్రకారం స్పీకర్కు విచక్షణాధికారం ఉన్నది. సుప్రీంకోర్టు రాజ్యాంగ సంస్థ, స్పీకర్ కూడా రాజ్యాంగ వ్యవస్థ, కానీ స్పీకర్ కానీ గవర్నర్ కానీ. అటువంటి అప్పుడు నిర్ణయం తీసుకుంటే ఏం చేసేది అంటే మహా అయితే ఏం చేస్తారంటే కేవలం గడువు మళ్ళీ ఒకసారి విధిస్తారని నేను అన్నాను. దానికి తోడు కొండంత రాగం తీసింది ఎందుకంటున్నానంటే అటు చీఫ్ మినిస్టర్ మీద వ్యాఖ్యలు చేసి, ఇటు స్పీకర్ల మీద వ్యాఖ్యలు చేసి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పి మందలించి అన్నీ చేసి తీరా వాళ్ళే తప్పు చేసి మళ్ళీ ఎదుటి వాళ్ళ మీద అంటున్నారు. సుప్రీంకోర్టు ఫేర్ కామెంట్ చేయొచ్చు మనం. సుప్రీంకోర్టు ఏం చేసింది, సరిగ్గా మార్చి ఇరవై ఐదు, సరిగ్గా నాలుగు నెలల క్రితం ఏప్రిల్ మూడు నాడు పూర్తి మన వాదనలు విన్న తర్వాత తీర్పు రిజర్వ్ చేసింది. అంటే రేపు మూడో తారీఖు వస్తే నాలుగు నెలలు, ఆగస్టు మూడు వస్తే నాలుగు నెలలు. మీరు తీర్పు రిజర్వ్ చేసుకొని నాలుగు నెలలు పెట్టుకోవచ్చు, కానీ స్పీకర్ మాత్రం మూడు నెలలు చేయమని మీరు అంటారు. అంటే మీకు వర్తించదా న్యాయం? మీరు అన్ని వాదనలు విని తొమ్మిది సార్లు దీని మీద వాదనలు విన్నారు. తొమ్మిది సార్లు విన్న తర్వాత కేసును పూర్తిగా విన్నాము, ఇక తీర్పు చెప్పాల్సి ఉందని తీర్పు రిజర్వ్లో పెట్టుకున్నారు. రిజర్వ్ అంటే ఏమిటి? వారము, పది రోజులు, పదిహేను రోజులు, నెల పెట్టుకోండి. కానీ స్పీకర్కి మూడు నెలలు గడువు విధించే మీరు అదే మూడు నెలల లోపలైనా కనీసం మీరు తీర్పు చెప్పాలి కదా. అంటే మీకో న్యాయం, స్పీకర్కో న్యాయం, మీకో న్యాయం, సామాన్య ప్రజలకు న్యాయం. సమస్య కూడా వస్తుంది. సుప్రీంకోర్టుని ఎవరు ప్రశ్నిస్తలేరు. వాళ్ళ ఇంత చేసి ఎందుకు చెప్తాను, కొండ రాగం తీసిండ్రు, తీరా వచ్చేవరకల్లా ఈ పాట పాడిండ్రు. ఏమన్నారు? మూడు నెలల గడువు విధిస్తున్నా, మూడు నెలల లోపు మీరు చేయండి అంటున్నారు. గతంలో హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా అదే అన్నది కదా, మీరు చేయకపోతే మేం చేస్తామన్నది, మీరు చేయకపోతే న్యాయ వ్యవస్థని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఆ డివిజన్ బెంచ్ భయపెట్టినంత కూడా మీరు భయపెట్టకపోతే ఆ డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును హై ఆ తెలంగాణ హైకోర్టులో డివిజన్ బెంచ్ స్పష్టంగా చెప్పింది, సింగిల్ బెంచ్ ఆర్డర్ ఇచ్చింది, మూడు నెలలు గడువు ఇచ్చింది, అయినా మీరు చేస్తలేరు, మీరు మళ్ళీ ఆ నాలుగు వారాలు గడువు ఇస్తున్నాం, ఈ నాలుగు వారాల లోపల చేయకపోతే మీ నిర్ణయం మేము తీసుకోవాల్సి వస్తుంది.
దాని మీద ప్రభుత్వ వాదన వింటారు. ఇప్పుడు అది ఆ భయం కూడా పోగొట్టిండ్రు. అంటే ఆ మెడ మీద కత్తి ఉందనే భయం కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలకు కానీ కాంగ్రెస్ పార్టీకి పోగొట్టిండ్రు కదా. ఇప్పుడు ఏకపక్షంగా మీరు డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఏడాది అయిపోతుంది కదా, వాళ్ళు ఇచ్చి కూడా దాదాపు ఎనిమిది నెలలు అయిపోయింది కదా. మరి దాని మీద భయం ఉంచరు, మీ భయము తీసేస్తారు. మీరే భయపడుతూ భయపడుతూ తీర్పిచ్చి భయపెట్టడం మీరే చేస్తారు, భయపడుతూ తీర్పు మీరే ఇస్తారు. స్పష్టంగా ఈ మూడు నెలలదైనా అవుతుందా కాదా? ఇప్పుడు మీరు తీర్పు ఇచ్చేటనాటికే అప్పటికి మూడు నెలల టైము ఇచ్చి చేశారు. అప్పటికే ఆ మూడు నెలల టైం అయిపోయింది. హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన టైం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత మీ దగ్గర మొరపెట్టుకున్నారు, అయ్యా మహానుభావ పెద్ద కోర్టు అత్యున్నత న్యాయస్థానం అని మీ దగ్గరికి వచ్చారు. కింది న్యాయస్థానాల తీర్పులు కొట్టేస్తారు. ఇప్పుడు జరిగిందండి. ఇప్పుడు ఏమైందే, ఉన్న భయం తీసేసిండ్రు. తీసేసి చివరికి ఏమంటున్నారు, మళ్ళీ మూడు నెలల టైం ఇచ్చిండ్రు. ఈ మూడు నెలల లోపు ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు. అంటే గతంలో మీరు అన్నట్టే పార్లమెంట్ చట్టం చేయాలి, మంచిది, కరెక్టే కాదు. అదే ముచ్చట ఇప్పుడు చెప్పింది కదా, ఆ మాట ఇప్పుడే అప్పుడే ఏం చెప్ప అప్పుడే ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తే అయిపోయేది కదా. అప్పుడే చెప్పకుండా నాలుగు నెలలు ఆగి మరి ఇప్పుడు తీర్పిచ్చుకుంటూ పేషెంట్ డైడ్, మన ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అని మీరే అంటుంటే న్యాయ వ్యవస్థను ఎట్లా చూడాలి, ప్రజలు ఎట్లా చూడాలి, భయం ఎట్లా ఉంటుంది? ఇటువంటి స్పీకర్లందరూ దుర్మార్గం ప్రవర్తిస్తారని మీరే అంటారు, స్పీకర్లందరూ లేట్ చేస్తున్నారని మీరే అంటారు, దీనికి పరిష్కారం కనుక్కోవాల్సింది పార్లమెంటే అని మీరే అంటారు. మరి ఆ మాట అప్పుడే చెప్తే అయిపోయేది కదా నాలుగేళ్ల క్రితం. ఇప్పుడు నాలుగేళ్ళు ఆగి చెప్పడం అంటే మరింత లేట్ చేయడమే కదా అంటున్నాను. ఇవాళ స్పీ ఈ ఎమ్మెల్యేల అనర్హత వేటు ఎప్పుడు వాళ్ళ పోయిన సంవత్సరం పడాల్సి ఉండే. అనర్హత మంచిది ఏదైనా సరే, అనర్హతనా లేదు కాదా చెప్పాల్సి ఉండే కదా. ఒక ఎమ్మెల్యే మనకు ఎం ఎమ్మెల్యేగా టీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుస్తాడు, గెలిచి మళ్ళీ ఇంకొక పార్టీకి పోయి అదే ఎమ్మెల్యేగా ఉంచుకుంటూనే పార్లమెంట్కి పోటీ చేస్తారు. దానం నాగేందర్ గారు చేయలేదా? మరి అది ప్రత్యక్షంగా కనపడుతుంది కదా, అంటే స్పీకర్ కనపడతలేదా? స్పీకర్ కనపడకపోతే మీకు కూడా కనపడతలేదా? విచక్షణ అధికారం అయింది అనుకుంటే ఇప్పుడు మీరు రాష్ట్రపతికి గడువు విధించారు కదా, దాని మీద కేసు నడుస్తుంది కదా. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధిస్తూ మూడు నెలల లోపు చేయమన్నారు. రాష్ట్రపతి గారు చాలా మర్యాదస్తులు కనుక నాకు గడువు విధించిన మీరెవరు, నేను సుప్రీం కదా దేశానికి, మీరెవరు అనే మాట వచ్చేది. కానీ అనకుండా ఏం చేసింది, సుప్రీంకోర్టు విలువను కాపాడుతూ మీకు ఓ పిటిషన్ పెట్టింది. అయ్యా మీరే చూడండి, రాజ్యాంగ మీమాంస ఇది, దీనిలో ఏం చేయమంటారు, నిజంగానే మీరు ఇవ్వడం కరెక్టా కాదా మీరే ఆలోచించి ఏం చెప్పండి అనేది. అంటే విజ్ఞత మీకుండాలని మీకు విడిచిపెట్టింది రాష్ట్ర మన రాష్ట్రపతి. అటువంటిది రాష్ట్రపతి విజ్ఞత వ్యవహరిస్తే మీరేమో కోప్పడతారు, లాలిస్తారు, బుజ్జగిస్తారు. చివరికి మళ్ళీ ఏమైందంటే హైకోర్టు తీర్పు, డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును వాళ్ళ భయం కూడా ఉంచకుండా తీసేస్తారు. అంటే ఇప్పుడు మూడు నెలల లోపు చేయకపోతే ఏం చేస్తారు మీరు చెప్పండి? అది కూడా చెప్పాలి కదా. ఎక్కడ చెప్పిండ్రు? మూడు నెలల లోపు మేము ఇప్పటికే గడువులు చాలా అయిపోయినాయి, మూడు నెలల లోపు మీరు నిర్ణయం తీసుకోకపోతే వీలైనంత త్వరగా అంటూనే గడువు మూడు నెలలు అన్నారు. మూడు నెలల లోపు మీరు నిర్ణయం తీసుకోకపోతే మేము ఈ పని చేస్తామని బెదిరిస్తే అప్పుడు ఉండేది. అంటే బెదిరించడానికి ఏం లేదు. మూడు నెలల తర్వాత కూడా ఇట్లాగే పెట్టుకుంటారు ఆయన, అట్లా కూర్చుంటారు చాప కింద పెట్టేసుకొని. అప్పుడు ఏం చేస్తారు మీరు? అప్పుడు కూడా ఇదే మాట అంటారు. లేకపోతే మళ్ళీ పిటిషన్ వేసుకోవాలి, కోర్టు ధిక్కారం అని వచ్చిన వాడు రావాలి. అంటే ఇట్లా అయితే న్యాయ వ్యవస్థలో ఇప్పటికే జాప్యము, ఆశ్రిత పక్షపాతం, రకరకాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. న్యాయ వ్యవస్థ మీద నీళ్ళు నీడలు కమ్ముకుంటున్నాయి. తమ అపాయింట్మెంట్స్ను తామే చేసుకొని జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ రాకుండా చేసి మీ మీద మీరే తీర్పించుకొని మీ కాళ్ళకు మీరే మొక్కుకొని దీర్ఘాయుష్మాన్ భవ అని అనుకుంటుంటే ఈ ప్రజలకు నమ్మకం ఎట్లుంటుంది? భయం ఉంది, న్యాయ వ్యవస్థ మీద భయమే ఉన్నది, ప్రజలకు గౌరవం లేదు, మర్యాద అంతకంటే లేకుండా పోతుంది మీరు ఇటువంటి చర్యలు చేయడం వల్ల. ఇప్పుడు జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ పెట్టాలని పార్లమెంట్ చట్టం చేసింది. పార్లమెంట్ అంతిమ అంతిమ అధికారం అంటున్నారు కదా, ఎందుకు చేయరు? ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకేమో ముప్పై ఆరు పరీక్షలు పెడతారు, ప్రతి నియామకంలో విషయంలో మీరు అద్భుతమైన తీర్పులు చెప్తారు, వాళ్ళు ఇట్లా చేయొద్దు, వీళ్ళు ఇట్లా చేయాలి అని చెప్తారు. మీ నియామకానికి వచ్చేవరకల్లా మీకు మీరే నియామకం చేసుకుంటే ఎట్లా? జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ రద్దు చేయడమే మీ తప్పు. ఇవాళ మిమ్మల్ని మీరే నియామకం నియామకం చేసుకుంటూ వారసత్వంగా తాత తండ్రి మనవడు కూడా మీరే చీఫ్ జస్టిసులు మీరే అన్నీ అవ్వుకుంటూ కూర్చొని ఇవాళ ఎదుటి వారికి నీతులు చెప్తే ఎట్లా? న్యాయ వ్యవస్థ కూడా మారాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో స్పష్టంగా నాలుగు నెలలు తీర్పు పెండింగ్లో పెట్టుకొని ఇవాళ రిజర్వ్లు పెట్టుకొని ఇవాళ తీర్పు ఇచ్చింది కూడా ఏంది, కొండందేమో ఎలుకను పెట్టిన అంతకని ఏం చేసింది లేదు, సాగదీశారు, అంతకని ఏం లేదు. కనుక ఇప్పటికైనా సరే సుప్రీంకోర్టు ఈ ఒకవేళ ఈ తీర్పు కనుక అమలు చేయకుండా మూడు నెలల లోపు స్పీకర్ కనుక అధికారం నిర్ణయం తీసుకోకపోతే దాని మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పండి, లేదు పార్లమెంట్ కన్నా చెప్పండి. పార్లమెంట్ మీరు చర్యలు తీసుకుంటారా లేదా, స్పీకర్ల అధికారాలను దుర్వినియోగం చేస్తున్నారు అని మీరే అంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కదా. ఈ ఆవేదన పడక్కురిచి ఆవేదన ఎవరికి పనికిరాదు, పడక్కురిచి రాజకీయాలు ఎవరికి పనికిరాదు. మీరు ఆవేదన వ్యక్తం చేస్తే మాకు వచ్చే లాభం ఏంటిది, ప్రజలకు వచ్చే లాభం ఏంటిది? ఇటువంటి అనర్హత వేట్లు వచ్చినప్పుడు మీరు సక్రమంగా నిర్ణయం తీసుకోండి అని స్పీకర్ ఒక మంచి గట్టి వార్నింగ్ ఇవ్వండి. వార్నింగే లేదు, కేవలం బతిమలాడితే మంత్రాలకు చింతకాయలు రాలవు. కనుక సుప్రీంకోర్టు వైఖరి కూడా మారాలని.